రేపు బుధవారం రోజున మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది ఒకటి పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరు వద్దన్నా సరేనండి, ధనం అనేది మీ దగ్గరికి వచ్చి పడుతుందన్నమాట. అలానే కాకుండా మీకు ఉండే అనేక రకాల ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోతాయి. కాబట్టి ఏంటంటే బుధవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా రాత్రి పడుకునేటప్పుడు మనం దిండు కింద ఇది పెట్టుకోవడం వల్ల మనకు ఎంత ఫలితం వస్తుందంటే తెల్లవారేసరికి మనం ఫలితాన్ని చూడగలుగుతాం. అంత చక్కటి ఫలితం అనేది ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనం పడుకుంటాం. పడుకుంటే చాలా మందికి కూడా ఏంటంటే నిద్ర అనేది అస్సలు పట్టదు. అలానే కాకుండా ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలో ఏంటంటే మనం పడిపోతూ ఉంటాం. ఏం చేస్తున్నామో కూడా మనకు అర్థం కాక మనం అయోమయ పరిస్థితిలో ఉండిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి పరిహారం చేయండి. అలాంటి డిప్రెషన్ కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఇలా ఇంకా ఏదైనా సరేనండి, మీ పర్సనల్గా మీకు ఏదైనా ఉన్నా సరే సమస్య పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, పదే పదే మిమ్మల్ని బాధ పెడుతుంది, అసలు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. అంటే ఇది తప్పకుండా తెల్లవారేసరికి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. తెల్లవారేసరికి మీరైతే ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కావున ఈ పరిహారం అయితే ఒక విధి విధానంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు చెప్పే విధంగానే పరిహారం చేసిన తర్వాత మనం పడుకోవాలి. అంతేకాని పరిహారం చేసుకుని దిండు కింద పెట్టుకొని ఆ తర్వాత అక్కడిక్కడ తిరగడాలు ఇవి ఇవి చెయ్యకూడదనమాట. అలా కనుక చేస్తే దానికి పెద్దగా ఫలితం రాదు. ఎందుకంటే మనం పెట్టేటప్పుడే అది అత్యంత శక్తిగా అంటే శక్తివంతంగా మారుతుంది. అలా పెట్టుకున్న తర్వాత మనం ఆ దిండు మీద పడుకోలేదనుకోండి, మనకు ఫలితం అయితే రాదు కదా. కాబట్టి ఏంటంటే కనుక చక్కగా దిండు కింద పెట్టగానే మీరు ఏంటంటే పడుకోండి. పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యండి. ఇంకా మేము పడుకుంటాం, ఇంకా మాకు ఎలాంటి పని లేదన్నప్పుడు మాత్రమే చేసుకోండి. అంతేకాని పెట్టేసి ఇంకా ఇవన్నీ పనులు చేస్తే మాత్రం పెద్దగా ఫలితం అయితే రాదండి. ఒక 50% కూడా మీరు ఫలితం అయితే పొందలేరనమాట. కాబట్టి ఏంటంటే చక్కగా ఆచరించుకోండి ఈ విధంగా. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా వరకు కూడా మీకు మేలు జరుగుతుందన్నమాట. ఆడవాళ్లకు కూడా అండి ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా, మగవాళ్ళకి ఇబ్బంది ఉన్నా, లేకపోతే ఏంటంటే ఇంకా మాకు చాలా బాధ కలుగుతుందండి, మేము చాలా డిప్రెషన్లో ఉండిపోయామండి అంటే చాలామంది అంటే ఒక అమ్మాయి మమ్మల్ని మోసం చేసిందండి, ఇంకా ఏదైనా సరేనండి మీకు ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయని ఒకవేళ మీరు భావించుకున్న ఆ బాధల వల్ల మీరు బాగా బాధపడిపోతున్నారు, బాగా ఇబ్బంది పడిపోతున్నాం, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే అసలు ఫలితం రావటం లేదు, మేమేం చేస్తే మాకు ఫలితం వస్తుంది అని అనుకునే వారైతే తప్పకుండా ఈ యొక్క పరిహారం చేయండి. ఎంత బాగా మీకు ఫలితం వస్తుందంటే అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఏంటంటే కనుక నిమ్మకాయ తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే మనకి ఏదైనా బాగాలేదనుకోండి, ఎవరైనా మనల్ని మోసం చేసినా, లేదంటే ఎవరైనా ఏమన్నా అన్నా, లేకపోతే మనపై ఏదైనా సరే గాలిలాగా కొంచెం ఏదైనా నెగిటివ్గా ఉన్నా సరే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. అంటే ఆలోచన ఆటోమేటిక్గా మన మనసులోకి వచ్చేస్తుంది, ఏం చేయాలో మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏదైనా సరే గాలి రూపంలో వచ్చి మనల్ని తాకినప్పుడు కావచ్చు, లేదంటే మనకు దిష్టి రూపంలో వచ్చి తాకినప్పుడు కావచ్చు, అదంతా కూడా చెడుగా ఏర్పడి రాత్రి సమయాలలో ఆలోచనల మాట. నిద్ర అస్సలు పట్టదు. పడుకున్నామంటే ఏం చేస్తామో మనకి అర్థం కాదు, ఎందుకు మాకు నిద్ర రాదు. ఒక్కసారి నిద్ర పట్టి మళ్ళీ మెలకు వస్తే కొంతమందికి అయితే అసలు నిద్రనే రాదనమాట. ఇంకా వాళ్ళైతే అటు నుసిలి ఇటు నుసిలి నుసిలి చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. తంత్రం కంటే కూడా అత్యధికంగా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఎలాంటి బాధ ఉన్నా సరే, ఎలాంటి భయంకరమైన కష్టాలున్నా సరే, భయంకరమైన కలలు వస్తున్నా సరే, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. పరిహారానికి ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ పరిహారం ఏంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా ఫలితం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా రాత్రి సమయాలలో చేసుకుంటే తెల్లవారేసరికి మీరైతే ఫలితం చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. ఇలా ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయన పైన అంటే నార్మల్గా చిన్న సైజులో తీసుకున్నా పెద్ద సైజులో నిమ్మకాయ తీసుకున్నా ఏదైనా పర్వాలేదు, కానీ ఇలా పసుపు రంగులో ఉండేది మాత్రమే తీసుకోండి. దానికి అతీత శక్తి ఉంటుందన్నమాట. అది కొంచెం ఏంటంటే చెడుని తొందరగా లాగేసుకుంటుంది, చెడుని తొందరగా తీసేసుకుంటుంది అనమాట. అలా తీసేసుకున్నప్పుడు మన దగ్గర ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు కదండి. కాబట్టి ఏంటంటే ఇలా నిమ్మకాయని తప్పకుండా తీసుకోండి. తీసేసుకుని దానిపైన 555 రాయండి. ఎందుకండి ఈ నెంబర్ ఎందుకు రాయాలండి, దీనివల్ల మాకేం లాభం అని మీకు సందేహం రావచ్చు. గుర్తు పెట్టుకోండి, ఈ నెంబర్ ఏంటంటే కనుక దేవుళ్లకు దేవతలకు ఇష్టకరమైన నెంబరు. చాలామందికి కూడా లక్కీ నెంబర్ 5గా ఉంటుంది. ఇది లక్కీ నెంబర్గా అనుకోవచ్చు, లేదంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైనది అనుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ నెంబర్ చాలా పవర్ఫుల్, అలానే పవిత్రమైనదిగా కూడా మనం భావించవచ్చు. ఈ నెంబర్ ఏంటంటే కనుకనండి ఒక మ్యాజిక్, ఒక మెరికల్ని అంటే చేస్తుందన్నమాట. రాత్రికి రాత్రి మన జీవితాన్ని ఎంతలా మారుస్తుందంటే కనుక మనం అసలు ఊహించలేమన్నమాట. ఇంత ఫలితం వచ్చిందా, ఇంత బాగుందా అనే ఒక ఆశ్చర్యానికి మనం గురవుతామన్నమాట. ఒకసారి మీరు ప్రయత్నించండి, కావాలంటే మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ స్థితిగతి మరీ బాగాలేదనుకోండి, చాలా దారుణంగా ఉందనుకోండి, అప్పుడు కొంచెం ఫలితం ఏంటంటే మనకు ఒక 60% వస్తుంది, 100% ఫలితం అయితే రాదు. మన స్థితిగతి కొంచెం బాగాలేకపోతే అలా వస్తే, ఇంకా కొంచెం బాగాలేకపోతే ఒక 70-80% మనం ఫలితం పొందగలుగుతాం. అంతేకాని మనం అయితే 100% ఫలితం అయితే పొందలేము. అలానే కాకుండా ఒక 90% ఫలితం వచ్చిన 10% ఏంటంటే కనుక మనం కొంచెం దైవ ఆరాధన అవి ఇవి చేసుకుని వాటికి సరి సమానంగా చేసుకోవాలన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి చక్కగా నిమ్మకాయని తీసుకుని నిమ్మకాయ పైన 555 రాయండి. కింద ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, కోరిక కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అదొక్కటి మాత్రం రాయండి. కానీ బ్లాక్ స్కెచ్ మార్కుతో మాత్రమే రాయండి. మిగతా పెన్నులతో రాస్తే ఫలితం రాదు. నలుపు చాలా చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది కాబట్టి నల్ల పెన్నుతోని రాసుకోండి. నిమ్మకాయని తీసుకుని నల్ల పెన్ను పైన రాసుకొని ఇలా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దిండు కింద పెట్టుకుని పడుకోవాలి. పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నిమ్మకాయని బయట పడేయండి, సరిపోతుంది. అంతే, అంతకు మించి మీరు ఏం చేయకండి. స్నానం చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒక్క రాత్రిలోనే ఎంతలా మీరు మార్పుని చూడగలుగుతారు. ఈ పరిహారం అయితే ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుకనండి చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుందన్నమాట. అద్భుతాలను సృష్టించే నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. భగవంతుడికి ఎంతో ప్రీతికరమైన నెంబర్ అని కూడా చెప్పొచ్చు. విశ్వంలోనే అత్యంత శక్తిని కలిగి ఉండే నెంబర్ అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయము. అలానే కాకుండా ఏంటంటే చెడు కలల పరంగా చెడు ఏదైనా జరుగుతుందని మనం బాధపడుతున్నట్టయితే దాని పరంగా ఇబ్బంది అనేది రాకుండా ఉండటానికి, అలానే కాకుండా ఏంటంటే ఇబ్బందులు అనేవి మనకు లేకుండా ఉండటానికి, నిద్ర పట్టడానికి, హాయిగా ఉండటానికి, డిప్రెషన్ నుంచి మనం బయటపడటానికి, మన మానవ జీవితంలో మనం పడే కొన్ని కష్టాలు, మన బాధలు మనకు మాత్రమే తెలుస్తాయి, వేరే వాళ్ళకి మనం చెప్పుకోలేం కదా. ఆ కష్టాలు, ఆ యొక్క ఫ్రస్ట్రేషన్ అంటాం కదండి, కోపము, ద్వేషము, వీటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి, బయటికి రావడానికి చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే నెంబర్ అనమాట. ఈ నెంబర్ ద్వారా అయితే మీకు అత్యధికంగా శక్తి అనేది కలుగుతుంది. అలానే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అలానే వచ్చేసి ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే చెడు కలల పరంగా ముఖ్యంగా అయితే బాగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చెడు కలలు అనేవి దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండటానికి ఉపయోగపడే నెంబర్ కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందన్నమాట. నిమ్మకాయని పడేసేటప్పుడు మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా కొంచెం దూరంగా పడేసుకోండి, సరిపోతుంది. చాలా వరకు కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. కావున ఒకసారి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం ప్రయత్నించండి, మీకు చాలా మంచి శుభ ఫలితం కలుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత అండి, ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనది. ఈ నెంబర్ ఏంటంటే కనుక మన వీలుని బట్టి మనం ఏంటంటే దిండు కింద పెట్టి పడుకొని ఉదయం లేచిన తర్వాత కాల్చాలన్నమాట. అలా కనుక కాలిస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నెంబర్ వచ్చేసి ఏంటంటే కనుక
చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ నెంబర్ ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుక 777 అంటే 7 7 2 2 5 2 6 6 6 3 6 అనమాట. అలానే కాకుండా ఏంటంటే ఇంకొకసారి చెప్పుకోవాలంటే కనుక 777 225 2666 ఈ నెంబర్ ఇలా రాసేసిన తర్వాత ఏంటంటే కింద మనం రాసుకున్న విధంగా ఏంటంటే కనుక మీ కోరికని ఖచ్చితంగా రాసుకోండి. రాసుకోండి ఏంటంటే కనుకనండి, కోరిక అంటే కనుక ఏదైనా కోరిక ఇది ఎలా పనిచేస్తుందంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనకు పెద్ద పెద్ద ఫలితాలు అయితే వస్తాయని అయితే చెప్పటం లేదండి. ఫలితం అయితే వస్తుంది, కానీ ఆ ఫలితాలు ఎలా వస్తాయంటే కనుక ఒక వ్యక్తిని మనం బాగా ఇష్టపడతాం, ఆ వ్యక్తి మనల్ని ఇష్టపడడు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా మనం కోరుకుంటాం, అది మనకు జరగదు. అలానే కాకుండా ఏంటంటే దేవుడు కూడా మనకు అనుగ్రహాన్ని ఇవ్వడు. అలానే కాకుండా కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే, అంటే ఇప్పుడు ఒక అమ్మాయిని మనం ఇష్టపడితే ఆ అమ్మాయి మనల్ని కూడా ఇష్టపడాలి. అలానే కాకుండా ఒక అబ్బాయిని మనం ఇష్టపడితే ఆ అబ్బాయి మనల్ని కూడా ఇష్టపడాలని మనం అనుకుంటాం. చాలా రోజుల నుంచి మేము అమ్మాయి వెంట పడుతున్నాం, చాలా రోజుల నుంచి మేము కోరిక కోరుకుంటున్నాం, కానీ మాకు తీరటం లేదని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక పేపర్ని తీసుకుని మనం చెప్పుకున్న విధంగా ఏంటంటే చక్కగా రాసేసుకోండి. చాలా ఈజీ నెంబర్ అండి, అంటే 777. అలానే కాకుండా ఏంటంటే 22, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక 54, ఆ తర్వాత 666 అనమాట. ఇది అత్యంత శక్తివంతమైన నెంబర్. ఇది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ముందు మనకి ఏంటంటే కనుక 777 ఉంది కదా, ఈ 777 నెంబర్ ఏంటంటే కనుక న్యూమరాలజీ ప్రకారం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది 777 అనేది ఏంటంటే కనుక సగానికి సగం దరిద్రాన్ని తీసి పడేస్తుంది. సగానికంటే కూడా ఎక్కువ దరిద్రాన్ని తీసిపడేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. అలానే ఇందులో 25 వచ్చింది, ఆ తర్వాత 43 వచ్చింది, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక 666 కూడా వచ్చిందనమాట. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే కనుక ఈ నెంబర్లన్నీ మనం కలిపాం కాబట్టి ఈ నెంబర్లకు అతి పవర్ఫుల్ శక్తి అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ నెంబర్ని రాసేసి దాని కింద మనం ఏం చేస్తాం, మన కోరిక రాస్తాం. మనం ఏదైనా సరే కోరికను రాసుకుంటాం. మనకు అంటే ఏదైనా అమ్మాయి కోసం కావచ్చు, అంటే ఇంకా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే నార్మల్గా ఏదైనా సరే మీరు కోరిక కోరుకున్నారు, భగవంతుడి దగ్గర ఆ కోరిక తీరటం లేదనుకునేవారు కూడా ఆ కోరిక నా కింద రాసుకోవచ్చు. ఇలా మీ ఇష్టం అనమాట. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏది రాసుకున్నా మీకైతే మంచి జరుగుతుంది, కానీ చెడు అయితే జరగదు. మంచి ఫలితమే వస్తుంది కానీ చెడు ఫలితం అయితే రాదు. అలానే కాకుండా ఏంటంటే ఇబ్బందులు అనేవి ఉండవు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి. ఒక తెల్లని కాగితాన్ని తీసుకుని ఆ నెంబర్లు రాసుకుని ఆ తర్వాత కింద మీ యొక్క కోరిక కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తి పేరు కావచ్చు రాసుకోండి. రాసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక చక్కగా మడత పెట్టేసి అది దిండు కింద పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత ఉదయం లేస్తారు కదా, దాన్ని చక్కగా కాల్చేయండి. కాల్చిన బూడిదని ఏంటంటే కనుక డ్రైనేజీలు కానీ లేదంటే నార్మల్గా వచ్చేసి మనకు ఉండే మోరీలు ఉంటాయి కదండి, మనం కాలువలు అంటాం, మోరీలు అంటాం, అక్కడ పోసేసి నీళ్లను పోసేయండి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే కనుక మంచి ఫలితం వస్తుంది. ఒక్క రాత్రిలో మీరు అద్భుతాన్ని చూస్తారు. ఉదయం మీ పరిహారం చేసేసుకుని సాయంత్రం మీరు బయటికి వెళ్ళినా, లేదంటే కనుక ఎక్కడికైనా వెళ్ళినా, మీరు ఇష్టపడ్డ వ్యక్తి మీకు ఎదురుపడ్డా, లేదంటే మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే దానికి అంటే దానికి సంబంధించిన ఏదో ఒక వార్తనైతే మీరు వినగలుగుతారు. ఏదో ఒక వార్తని వినేసి అయితే మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనకు పండితులు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, అంటే ఇది మనకేంటంటే కనుక విశ్వం పరంగా ఈ నెంబర్లకు అంకెశాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంటుందండి. కొన్ని నెంబర్స్ ఇలా ఉంటాయి, కొన్ని స్విచ్ వర్డ్స్ కావచ్చు, కొన్ని నెంబర్స్ కావచ్చు, అత్యధికంగా శక్తిని కలిగి ఉంటాయి అన్నమాట. ఇవి శక్తిని ఇచ్చే నెంబర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా 777 అనే నెంబర్కి చాలా చాలా శక్తి ఉంటుందన్నమాట. ఈ విశ్వంలోనే అత్యంత పవర్ఫుల్ నెంబర్గా పరిగణించబడుతుంది. ఆ అంకెశాస్త్రంలో కూడా 7 అనే నెంబర్కి అయితే చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కూడా ఏంటంటే 7 అనే నెంబర్ మంచిది కాదు, ఆ ఏడుపులాగానే మిగిలిపోతుంది అనుకుంటారు. కానీ అలా అయితే మిగలదండి. ఈ నెంబరు మనకు మంచి ఫ్యూచర్ని ఇస్తుందన్నమాట. మనం ప్రతిరోజు కూడా అండి ఏదైనా సరే అనుకున్నప్పుడు, సమస్య పెద్దగా వచ్చినప్పుడు, రాత్రికి పడుకునేటప్పుడు అంటే అరిచేతులు చూసుకొని 777 అని ఒక 5 సార్లు అనుకుని ఆ తర్వాత మనం పడుకుంటే చూడండి మీరు ఎంత అద్భుతాన్ని చూడగలుగుతారంటే కనుక చెబితే మీరు నమ్మరు, కానీ ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే కొన్ని నెంబర్స్ అలా ఉంటాయన్నమాట. కొన్ని నెంబర్స్ అంతటి శక్తిని అంతటి పవర్ని కలిగి ఉంటాయి. కాబట్టి అలాంటి శక్తిని పవర్ని కలిగి ఉండే నెంబర్లను మనం చక్కగా ఉపయోగించుకుంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. కావున ఏంటంటేనండి మనం చెప్పుకునే ఈ పరిహారాలన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. ముఖ్యంగా బుధవారం రోజున ఎవరైతే రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారాలు చేస్తారో వారి సుడి తిరిగిపోయి వారికంతా కూడా మంచి జరిగి వారి జీవితంలో ఉండే కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయని చెప్పుకోవచ్చు.